మనోజ్ని మాట్లాడుతున్నాను సార్, మనోజ్ మంచు
సార్ సార్ తెలుసు సార్.
సార్.
సార్ బాగున్నా సార్.
బాగున్నాను సార్. ఒక అరగంట ముందు వరకు బాగున్నాను, గంట ముందు వరకు.
సార్.
మీ వాళ్ళు ఎందుకో నా ప్రైవసీని వచ్చి డిస్టర్బ్ చేసి మా వాళ్ళంతా బెదిరించి సీఎం గారు పంపించారు అన్నట్టు లెవెల్లో చెప్పారు సార్ అంతా.
లేదు లేదు సార్, అలా ఏం లేదు సార్. కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది సార్, అంతే సార్.
అవును సార్, ఈరోజు 3 ఇంటెలిజెన్స్ నుంచి కూడా సీఎం గారి పేరు చెప్పి శ్రీనివాస్ గారు అని ఫోన్ చేశారు. మీరు కూడా కరెక్ట్గా సీఎం గారు చెప్పి, సీఎం గారికి వేరే పని లేదా సార్? ఆనరబుల్ సీఎం గారికి
లేదు లేదు సార్, అలా అలా ఆయన సార్ అది.
లోకల్ పంచాయతీలు ఆయన పెద్ద పెద్ద విషయాలు చూసుకుంటారు సార్, ఇవి ఎందుకు చూసుకుంటారు? ఆయన పేరు చెప్పి ఎందుకు రావడం డిపార్ట్మెంట్ నా దగ్గరికి?
Communication sir.
ఆ సీఎం గారి పేరు, ఆనరబుల్ సీఎం గారి పేరు ఎందుకు తీస్తున్నారు మీరు?
అవును సార్.
ఎస్ఐ గారు వచ్చి ఆనరబుల్ సీఎం గారి పేరు తీసారు, రికార్డింగ్స్ ఉన్నాయా మా దగ్గర?
నాకు పంపించండి సార్, నేను చూస్తాను సార్.
ఇది కోర్టుకి ఇస్తాను సార్, మీకెందుకు ఇస్తాను సార్? ఇప్పుడు మీరు తప్పులో ఉన్నప్పుడు నేను ఎందుకు మీకు ఇస్తాను?
సార్.
ఇప్పుడు తీసుకొచ్చి పిలుచుకొని వచ్చి ఓకే సార్ నా తప్పు ఉంటే రండి స్టేషన్కి వెళ్దామని చెప్పి కూర్చున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చి అంటే అక్కడ కొట్లు పగలు కొడతారు, అన్ని పగలు కొడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి దమ్ము లేదు ఎవరికి. కానీ ఇక్కడ నేను వచ్చి పీస్ఫుల్గా ఉండి పీస్ఫుల్గా పోలీస్ ఆశ్రయం తీసుకొని పీస్ఫుల్గా పోలీస్ చెప్పుకుంటుంటే నాకు ఇంటెలిజెన్స్ ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు మీరు హ్యాపీగా. ఇళ్ళకి వస్తే ఎవరు ఊరుకుంటారు సార్?
అలా ఎవరు
ఇప్పుడు వచ్చింది ఏంది సార్? వచ్చి సైరన్ వేయడం ఏంటి సార్? నా రూమ్ బయట ఇల్లు అవ్వచ్చు, హోటల్ అవ్వచ్చు, సైరన్ వేయడం ఏంటి సార్?
నేను రమ్మండి సార్.
నేను స్టేషన్లో ఉన్నాను సార్, రమ్మనండి సార్. ఎస్ఐ గారు ఇక్కడ వరకు వచ్చి సడన్గా ఏదో కాల్స్ వచ్చింది, ఆయన వరకు ఆగిపోయాడు ఈ కమాన్ దగ్గర ఆగిపోయారు. సరే ఇల్లుని రా వెయిట్ చేస్తానని చెప్పి అడిగితే నన్ను ఎందుకు వస్తున్నానని చెప్పి వచ్చి మళ్ళీ అలా తిరుక్కొని వెళ్ళిపోయారు. ఆయన ఫోన్ తీయరు, కానిస్టేబుల్ ఫోన్ చేసి ఎస్ఐ గారు వెళ్ళిపోయారు అంటాడు. నా చేయి పట్టుకుని లాగుతారు రోడ్డు అక్కడ, నా చేయి పట్టుకుని లాగారు. నా చేయి పట్టుకుని లాగాల్సిన అవసరం ఏంటి సార్?
ఎవరు సార్?
కానిస్టేబుల్ ఎస్ఐ నా చేయి పట్టుకుని లాగారు.
ఎందుకు సార్?
ఎందుకు ఇక్కడికి వచ్చారు సార్? స్టేషన్కి వెళ్ళి మాట్లాడదాం, మీ కార్లోనే వస్తానని చెప్పి కార్లో ఎక్కుతూ ఉంటే చేయి పట్టుకొని లాగారు బయటికి.
నేను వస్తాను
అంటే నా చెయ్యి ఎలా పట్టుకొని లాగేయచ్చు అంత ఈజీయా సార్?
నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడతాను. ఏదైనా ఉంటే నేను చూస్తాను సార్.
ఓకే సార్, స్టేషన్లోనే ఉన్నాను సార్, రండి
సార్. ఎందుకు సార్ తమరు రెస్ట్ తీసుకోండి సార్, నేను వచ్చి మాట్లాడతాను.
సార్. నా రెస్ట్ ఓకేలే సార్, అందరికి జనాలకి ఇక్కడ మా లోకల్ ఏరియాలో న్యాయం జరిగిన తర్వాత రెస్ట్ తీసుకుంటా. నా బాగోగుల గురించి మీరు వరి అవ్వకండి సార్. ఇప్పుడు నన్ను ఇంటి బయటికి తెచ్చారు కదా, నన్ను ఇంటికి పంపించండి. నేను ఈడే ఉంటాను సార్. ఉండే కొద్దీ జనాలు పెరుగుతారు, ఇంక నేను నాది నా కంట్రోల్లో ఉండదు సార్, ప్రెస్లో వస్తుంది. నన్నేం చేయమంటారు?
నాకు లా అండ్ ఆర్డర్ వద్దు, మన గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ వద్దు అని చెప్పుకుని నేను ఉన్నాను. నేను ఇంత మంచిగా ఉంటే కూడా మీరు లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసి నా ఇళ్ళకి వచ్చి ఇది ఏంది సార్ ఇది? ఒకరికి అలా సపోర్ట్ చేయడం కరెక్ట్. ఈ సంవత్సరాల ఊరికి వస్తున్నా, ఒక్క రోజులో నా మీద ఇంత ఎందుకు సార్? ఊరుకోండి సార్, మీకు మన ఇద్దరికి తెలుసు ఏం జరుగుతుందో.
ఏం లేదు సార్, అలాంటిది ఏం లేదు సార్.
మళ్ళీ ఎందుకు వచ్చారు సార్? మేము ఆ పని చేస్తే నేను ఇప్పుడు వెళ్తాను క్యాంపస్కి, మీరు అందరూ సపోర్ట్ ఇస్తారా?
క్యాంపస్ అనేది మా జ్యూరిడిక్షన్లో ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను సార్.
ఓకే సార్, పోలీస్ కాకి జ్యూరిస్డిక్షన్లోనే ఉంది కదా. మీరు ఎస్ఐలు సిఐలు మాట్లాడుకుంటారు కదా సార్.
ఖచ్చితంగా సార్.
అదే మీరు చెప్పండి, మరి మీరు చెప్పుకుని చెప్పండి, వెళ్తాను.
సార్, ఖచ్చితంగా.
వెళ్ళినా నా ఇల్లు ఉంది లోపల, వెళ్ళినా వెళ్ళి పడుకున్నా నా ఇంట్లో.
రిసార్ట్ రెస్ట్ తీసుకోండి సార్, రిసార్ట్లో రెస్ట్
రిసార్ట్ వద్దు, నా ఇంటికి వెళ్తాను, మా అమ్మ పేరు మీద ఉన్న ఇంటికి వెళ్తాను, నా క్యాంపస్ లోపలికి.
సార్. అది మా జ్యూరిడిక్షన్ లేదు కదా సార్.
అవును, నన్ను ఇక్కడ బయట ఉంటే తరిమేశారు, ఏడకి పోను, మీ ఇంటికి రానా?
రండి సార్, ఒక అన్నగా రండి సార్, ఏముంది సార్, దానికి ఏం తప్పేముంది సార్.
అదే మీ తమ్ముడిగా వస్తానండి హ్యాపీగా, బట్ అది కాదు కదండి. How can I come in your privacy with all due respect అండి. నేను మర్యాదతోనే చెప్పాను, ఏడకి వెళ్ళాను, మీరంటే ఎవరింటికి వెళ్ళాను అంటున్నా నేను.
చిన్నప్పటి నుంచి కూడా నేను మీ చిన్నప్పటి నుంచి ఉన్న సినిమాస్ మూవీస్ అన్ని చూసుకుంటాను, నేను కూడా పెరిగాను సార్. మా ఇంటికి వస్తారు కాబట్టి నేను సంతోషంగానే యాక్సెప్ట్ చేస్తాను సార్.
సార్ హ్యాపీగా బ్రదర్ లాగా వస్తాను సార్, అది కాదు, హ్యాపీగా వస్తాను, నేను ప్రేమతోనే వస్తాను, అది కాదు.
ఖచ్చితంగా సార్.
బట్ నన్ను అక్కడ నా ఇంట్లో ఒక ప్రాబ్లం ఉందని నేను బయట ఒక చోట రిసార్ట్లో ఎవరిని నాకు ఫుడ్ పెట్టద్దు, ఎవరికి నాకు ఆశ్రయం వద్దు అని చెప్పిన ఏరియాలో నేను ఒకటి ఉంటే, మీరు పోలీస్ సైరన్ వేసుకుని ఒక రిసార్ట్ లోపలికి వస్తే నాకు రిసార్ట్ ఇచ్చినోడు ఏం ఫీల్ అవుతాడు సార్?
సార్, నేను వెరిఫై చేస్తాను సార్. తమరు వెళ్ళండి సార్, రెస్ట్ తీసుకోండి సార్, రండి సార్.
ఓకే సార్, నేను రెస్ట్ తీసుకుంటే సెల్ ఓపెన్ చేయమని సార్, పడుకుంటాను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను.
సార్ ప్లీజ్ సార్, అలా అనద్దండి సార్, నాకే బాధ వేస్తుంది సార్.
లేదు సార్, నేను వెళ్ళను సార్, నన్ను లేపారు కదా, వచ్చారు కదా, ఓకే నేను ఇక్కడే ఉంటాను సార్, మీరు పొద్దున్న రండి, వెయిట్ చేస్తాను.
Sir
SI గారిని రమ్మని, నన్ను నా చెయ్యి పట్టుకున్న ఆయన్ని ఎస్ఐ గారిని ఇద్దరిని రమ్మనండి సార్. నేను ఇక్కడ వాళ్ళు వచ్చేంతవరకు నీకు కదిలేది లేదు, కావాలంటే రోడ్డు మీద వెళ్ళి కూర్చుంటాను ఇప్పుడు బయట.
sir.
Thank you sir.